ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం 2025వ విద్యా సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ ని ప్రారంభించాలనే సదుద్దేశంతో ఆ సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. చాలా మంది తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఈ ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ మీద ఎన్నో అనుమానాలు, వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనేది వాళ్ళ మెదడును తొలిచేస్తుంది. అవన్నీ కూడా మనం ఈ ఎపిసోడ్ లో చర్చించుకుందాం. ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ సిలబస్ అనేది స్విట్జర్లాండ్ లోని ఇంటర్నేషనల్ బ్యాక్లైట్ ఆర్గనైజేషన్ సంస్థతే రూపొందించిన సిలబస్. ఇది 1968లో స్థాపించబడి అంతర్జాతీయంగా ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఈ సిలబస్ ను అనుసరిస్తున్నారు. ముఖ్యంగా మన దేశంలోని పాఠశాలలో తీసుకుంటే గనక మూడు రకాల సిలబస్లు మన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చదువుతూ ఉన్నారు. ఒకటి రాష్ట్ర సిలబస్, అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఆ బోర్డులు, విద్యా బోర్డులు ఉన్నాయి, సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డ్స్ అని. ఆ బోర్డ్స్ ద్వారా ఈ రాష్ట్ర సిలబస్ రూపొందించడం, ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా ఈ సిలబస్ ని పాటిస్తూ ఉంటారు. రెండవది CBSE syllabus, Central Board of Secondary Education, కేంద్ర ప్రభుత్వ పాఠశాలల్లో ఈ సిలబస్ ని రూపొందించడం జరిగింది. దాన్ని ఎక్కువగా అన్ని పాఠశాలల్లో కూడా దేశవ్యాప్తంగా కూడా అనుసరిస్తూ ఉన్నారు. మూడవది ఐసిఎస్ఈ సిలబస్, ఇది కూడా సిబిఎస్ఈ సిలబస్ లాంటిది, ఇండియన్ సిలబస్ ఇది. ఈ మూడు సిలబస్ లో కూడా దేశీయ అవసరాలు, దేశీయ వాతావరణానికి అనుగుణంగా రూపొందించిన సిలబస్. ఈ సిలబస్ లో వివిధ సబ్జెక్టులు అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇటువంటి సబ్జెక్టులు తీసుకుని ఆ సబ్జెక్టులు